నిర్లక్ష్యానికి గురవుతున్న వర్గాలు, పేదల విషయంలో ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచిందని, ప్రజా సమస్యలు ఏమున్నా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. శిశు సంరక్షణ సంస్థలలో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు హైదరాబాద్లోని కలెక్టరేట్ కార్యాలయంలో ధృవీకరణ పత్రాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, యాభై శిశు సంరక్షణ కేంద్రాల్లో ఇరవై మూడు వందల మందికి పైగా పిల్లలు ఉన్నారని, ఇవాళ పదమూడు వందల ముప్పై మందికి వివిధ రకాల సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగిందన్నారు. సర్టిఫికెట్ పొందుతున్న వారికి భవిష్యత్తులో అంతా మంచి జరగాలని, జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇప్పుడున్న యాభై శిశు విహార కేంద్రాల్లో ఆరు ప్రభుత్వం నడుపుతుందని, మిగతా వాటికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందన్నారు. ఇలాంటి ప్రక్రియ దేశంలో ఎక్కడా జరగడం లేదన్నారు. హైదరాబాద్ రాష్ట్ర రాజధాని కాకుండా కాస్మోపాలిటన్ సిటీ అని ఇక్కడ అన్ని ప్రాంతాల ప్రజలు నివాసం ఉంటారన్నారు. ఇటువంటి వ్యవస్థలో ఉన్న వారికి ఆధారాలు ఉండాలని జిల్లా యంత్రాంగం పటిష్ట నిర్ణయం తీసుకుందన్నారు పొన్నం. మనిషికి ఐడెంటిటీ అనేది మనం భవిష్యత్తులో బయటకు వెళ్ళినప్పుడు చాలా అవసరమని, ఈ సర్టిఫికెట్ ద్వారా మీకు వచ్చే కోటాలో అవకాశాలను వినియోగించుకోవాలని కోరుతున్నానన్నారు. కష్టపడి చదువుకొని కాంపిటేటివ్ స్పిరిట్లో ముందుకు పోవాలని ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు పొన్నం.
శిశు కేంద్రాల్లో ఉన్నటువంటి దాదాపు యాభై కేంద్రాల్లో ఉన్నటువంటి ఇరవై మూడు వందల మంది నుండి పదమూడు వందల మంది పైన వివిధ రకాల సర్టిఫికెట్లు భవిష్యత్తులో వారి విద్యా అవకాశాల కోసం కావచ్చు, గుర్తింపుకు సంబంధించి అన్ని రకాల వారి కుల, నివాస లేదా ఆధార్ కార్డుతో సహా వికలాంగులైతే వికలాంగులు, ఇతరత్ర అన్ని రకాల అర్హతకు సంబంధించి ఒక ప్రత్యేక ప్రోగ్రాం తీసుకొని ఈరోజు పదమూడు వందల ముప్పై మంది పైన విద్యార్థిని విద్యార్థులందరికీ వాళ్ళందరికీ ఒక సర్టిఫికెట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా హాజరైనటువంటి నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారికి and women and child welfare సంబంధించినటువంటి వారికి, అదే యూనిసెఫ్ గారికి, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్.